ఒకే రాష్ట్రం, ఒకే అదే అమరావతి. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
ఒక రెండు ఫోటోలు మంచిది. ఎంపీ గౌరవ్ గౌరవ్ చేసిన
మీ లోక్సభలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని ఎన్నిసార్లు మీరు మీ పార్టీ తరఫున కానీ మీరు కానీ ఎన్నిసార్లు ప్రశ్నించారు?
మీ పార్టీ ఒక్కొక్కసారి 1 minute, 1 minute, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను.
యువతకు మీరు ఏమి చేశారు? సార్, ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే
ఒక్క నిమిషం చెప్తా కదా, నేను చెప్పండి,
కానీ యువతకు మీరు ఏం చేశారు?
5 ఏళ్ళు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, 5 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఏ నిధులు తెచ్చారు? ఎస్సీ కేటగిరీ తీసుకొస్తాన్నారు, 25 మంది ఎంపీలు ఇవ్వమన్నారు. 25 మంది ఎంపీలు ఇస్తే మెడలు ఉంచుకోమన్నారు.
ప్రత్యేక హోదా
ఇప్పుడు ఇవ్వమన్నారు మెడలు.
ప్రత్యేక హోదా.
వీళ్ళు మెడలు ఉంచుకోమన్నారు.
మీ అందరికీ నమస్కారం అండి. మేము రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని రామారావు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాం. మేము ఈ రోజు అన్న జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేస్తున్నారు, ఆయన హ్యాపీగా ఎంపీ గారు. బట్ మాకు యువతగా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా కానివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అవనివ్వండి, లేదా అమరావతి గురించి అవనివ్వండి, వీటన్నిటి గురించి వీళ్ళు ఈ 4 సంవత్సరాల్లో ఏం చేశారని మేము అన్నగారిని మేము అడుగుతున్నాం. దానికి ఒక క్లారిటీ కావాలి యువతగా.
ఈరోజు ప్రత్యేక ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా వద్దు, ఖచ్చితంగా మనకు ప్యాకేజీ ముద్దు అని ప్యాకేజీని ఆయన తీసుకుని రావడం జరిగింది. ఆ 4-5 సంవత్సరాలు ఆ రకంగా ఆయన సంతలో పశువు నమ్మినట్లు ప్రత్యేక హోదాను కేంద్రానికి తాకట్టు పెట్టి, మోడీ గారికి తాకట్టు పెట్టి ఆయన ప్యాకేజీని తెచ్చుకుంటే 2019 నుంచి ఇప్పటి వరకు అనేక సార్లు ప్రత్యేక హోదా పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గలం విప్పడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. అనేక సార్లు దానిపైన మొత్తం ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అనేక సార్లు కూడా గందరగోళాన్ని సభలో సృష్టించడం జరిగింది. అది ఒకసారి మీరందరూ కూడా రికార్డులు చూడవచ్చు, రికార్డులు
ప్రజల్ని తప్పుదారి పట్టించడం
25 మంది ఎంపీలు ఇవ్వమన్నారు,
చూడవలసిందిగా,
మీరు
25 మంది ఎంపీలు ఇవ్వమన్నారు, 22 మంది మీ ఎంపీలు ఉన్నారు.
ప్రజల్ని తప్పుదారి పట్టించడం తప్పితే స్పష్టత ఇవ్వట్లేదన్నా.
ఒక్క నిమిషం.
నా పార్టీ స్టాండ్ అడుగుతున్నా.
మీరు చాలా ఉన్నారు, మీరు
మమ్మల్ని ఆంధ్ర జనాన్ని ఊరుకోమన్నారు వీళ్ళు.
గౌరవ రామారావు గారు అడిగిన దానికి స్పష్టంగా నేను సమాధానం చెప్తున్నా, మరొకసారి కూడా తెలియజేస్తున్నా. రెండు విడిపోయిన తర్వాత కొత్త రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ప్రత్యేక హోదాను తీసుకురావాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికి, దాని అధినేత చంద్రబాబు నాయుడు గారి పైన ఉండింది. ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని ఆయన ప్యాకేజీని తీసుకుని రావడం జరిగింది. అది ఒక అంశం. రెండో అంశం, మన రాష్ట్రానికి ఇంకా 10 కాలాల పాటు హైదరాబాద్ను మనం రాజధానిగా చేసుకుని మనం పరిపాలన చేసుకునే అవకాశం ఉండింది. ఓటుకు నోటు కేసులో దొంగలాగా దొరికి హైదరాబాదును కేసీఆర్కు వదిలేసి, ప్రత్యేక హోదాను మోడీకి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు పరారై వచ్చినారు. ఆయనను కూడా ప్రశ్నించవలసిన బాధ్యత మీ పైన, ఆయనను కూడా ప్రశ్నించవలసిన బాధ్యత మీ అందరి పైన ఉంది.
100% అడుగుతాం, చంద్రబాబు నాయుడు కూడా అడుగుతాం.
ఖచ్చితంగా ఒక బాధ్యత గల ఎంపీగా రామారావు గారు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్తున్నాను. ఖచ్చితంగా మేము మెంబర్లమంతా కలిసి పార్లమెంటులో గళం విప్పడం జరిగింది, పోరాటం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం 2024లో కూడా మేము అధికారంలోకి వస్తాం, ప్రత్యేక హోదాను సాధిస్తామని సందర్భంగా.